ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలకు అంటే పంచాయతీ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి రీసెంట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రీసెంట్గా జరిగిన మీటింగ్లో క్యాడర్ అంతటికీ కూడా ఆ స్థానిక సంస్థల ఎన్నికలకైతే కనుక ఆ క్యాడర్ అంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి పిలుపునిచ్చారు. సో దీనికి సంబంధించి అందరూ కూడా ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా చాలా మంది ఉత్సాహంగా అయితే ఉన్నారు. ఒక పక్క టీడీపీ, అదేవిధంగా జనసేన తరపు నుంచి కూడా జనసేన కూడా తన సత్తా చాటుకోవాలని అయితే కనుక వాళ్ళు వాళ్ళ అభ్యర్థులు పోటీకి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇటు బీజేపీ నుంచి కూడా పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఇక ఇదే సమయంలో వైసీపీ వైసీపీకి సంబంధించి కూడా రీసెంట్గా జడ్పీటీసీ కడప సంబంధించి వాళ్ళు ఉప ఎన్నికల్లో ఓడిపోవడం తర్వాత వాళ్ళు కూడా పోటీకి అయితే సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ ఈ యొక్క మీటింగ్ తర్వాత అయితే అందరూ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అప్డేట్ వస్తుందని అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు జరుగుతాయి ఏంటనేది. సో దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. కాకపోతే ఆ పోటీ చేద్దారనుకున్న వాళ్ళందరికీ షాకింగ్ న్యూసే, ఎందుకంటే ఎప్పట్లో జరిగే అవకాశాలు అయితే లేవు. ఎందుకు ఆలస్యం అవుతుంది, ఏంటి ఆ కారణం అయితే తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు గతంలో జరిగిపోయాయి. ఇప్పుడు మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని కూడా ఆల్రెడీ షెడ్యూల్ అంతా ఇచ్చేశారు. ఇక ఫిబ్రవరి పదకొండో తారీఖున అయితే ఎన్నికల డేట్ ఇచ్చేశారు. ఒకటి రెండు రోజుల్లో అనౌన్స్ కూడా చేసేస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేసేస్తారు. ఇప్పుడు ఎందుకు ఏపీకి మాత్రం ఇప్పట్లో జరిగే అవకాశం ఎందుకు లేదు? ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడు సెకండ్ హాఫ్లో అంటే జూన్ తర్వాత జరిగే అవకాశం ఉందంటున్నారు. అంటే ఇంచుమించుగా ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాతే ఈ పంచాయతీ మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. లేదా రెండు వేల ఇరవై ఎనిమిది స్టార్టింగ్లో అయినా జరగచ్చు. ఎందుకు ఇంత ఆలస్యం అయిపోతుంది అని చూస్తే కనుక ఇప్పుడు ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి జనగణన అయితే మొదలవుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఈ సెన్సెస్ అయితే కనుక మొదలవుతుంది. అంటే జనాభా లెక్కలు అయితే కనుక స్టార్ట్ అవబోతున్నాయి. ఎప్పుడో రెండు వేల పదకొండులోనే ఎప్పుడో జనగణన అయితే చేశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ కాబోతోంది. సో ఈ జనగణన అంతా కూడా కంప్లీట్ అవ్వాలి అంటే కనుక ఆల్మోస్ట్గా తక్కువలో తక్కువ ఏడాదిన్నర సమయం అయితే పడుతుందని అంచనా వేస్తున్నారు. సో ఈ జనగణన అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అప్పుడు ఓటర్ లిస్టులన్నీ ఒకసారి ఇప్పుడున్న ఓటర్ లిస్టులు అంతా కూడా ఈ యొక్క జాబితా పైన అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం కలెక్టర్లకి అయితే స్పష్టతనిచ్చింది. ఏపీ కలెక్టర్లందరికీ కూడా ఇప్పుడున్న జాబితా అంతా కూడా ఈ జాబితా పైన కరెక్ట్గా డీటెయిల్స్ అయ్యి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జనగణన అయితే ఈ నెల ఇరవై స్టార్ట్ అవుతుంది అంటున్నారు. స్టార్ట్ అయిన తర్వాత అది కంప్లీట్ అవ్వడానికి ఏడాదిన్నర సమయం తర్వాత మనకి ఏపీలో మున్సిపల్ ఎన్నికలు, ఈ పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఏడు సెకండ్ హాఫ్ అంటే జూన్ తర్వాత కానీ, లేదా రెండు వేల ఇరవై ఎనిమిది స్టార్టింగ్లో కానీ ఈ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని అయితే అప్డేట్ రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.